ఏంటి లక్ష్మి గారు మీరేం చెప్తున్నారు? మిత్ర మీరు భార్యాభర్తలా? అవును అర్జున్ గారు, ఈ విషయాన్ని మీకు చెప్పకుండా నేను దాచి ఉంచాను. మిత్ర గారే నా భర్త. మరి ఎందుకు ఎందుకు మీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? అసలు ఏం జరిగింది లక్ష్మి గారు అనే విధంగా అనగానే వెంటనే లక్ష్మి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న అర్జున్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు. నిజం అర్జున్ గారు, అందుకే కదా ఆయన నన్ను చూడకుండా ఉండాలని నేను అలా మారువేషంలో వెళ్ళాల్సి వచ్చింది. వివేక్తో నేను ఒక విషయం మాట్లాడడానికి నేను ఆ ఇంట్లోకి వెళ్ళాను అర్జున్ గారు అనే విధంగా అనగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు మీకు మిత్ర గారికి ఎందుకు భార్యాభర్తల బంధం తెగిపోయింది? లేదు అర్జున్ గారు, తెగిపోలేదు, నేనే ఆయనకు దూరంగా వచ్చేసాను. ఏంటి లక్ష్మి గారు ఏమంటున్నారు? మీరు మిత్రకు దూరంగా వచ్చారా? అవును, కుటుంబం కోసం కుటుంబం కోసం మీరు ఇంటికి దూరం అవడం ఏంటి అని అనగానే అప్పుడు వెంటనే లక్ష్మి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ విన్న అర్జున్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే మీరు కుటుంబం కోసం ఇల్లు వదిలి వచ్చిర్రా? మీ అత్తయ్య గారి కోసం మీరు ఇలా మీ జీవితాన్ని అర్ధాంతరంగా దూరంగా ఉండటం అది సరికాదేమో లక్ష్మి గారు. కానీ ఏం చేయను అర్జున్ గారు, పరిస్థితులు అలా వచ్చాయి. నేను ఎవరికి ఏ పాపం చేశానో నాకు తెలియదు, కానీ దేవుడు ఇలాంటి శిక్ష నాకు వేశాడు అనే విధంగా అనగానే అర్జున్ అలానే చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటారు. లక్ష్మి గారు ఇప్పుడే పదండి లక్ష్మి గారు, మిత్ర మీ పట్ల అపార్థం చేసుకున్నాడేమో, ఇప్పుడు వెంటనే మిత్ర గారితో మాట్లాడి మీ బంధాన్ని నేను ఒకటి చేస్తాను, పదండి లక్ష్మి గారు. లేదు అర్జున్ గారు, మీరు నన్ను ఆ ఇంటికి దూరంగా తీసుకెళ్ళకూడదు, నేను ఆయనకి దూరంగా ఉండాలి, లేదంటే మా అత్తయ్య జైలు పాలవుతుంది, అలా అవటం నాకు ఇష్టం లేదు అనే విధంగా లక్ష్మి అనగానే అర్జున్ అలానే చూస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఎలా చెప్పండి లక్ష్మి గారు, ఇప్పుడు అసలు మీరు ఏం చేయాలని అనుకుంటున్నారు? అర్జున్ గారు ఏం చేయాలో తెలియదు, కానీ నేను మాత్రం ఆయనకి దూరంగా నేను ఇలాగే ఉంటాను. కానీ ఇలా తండ్రి ప్రేమకు దూరం చేయడం భావ్యం కాదు కదా. జున్నికి కూడా తండ్రి ఉన్నాడు, ఆ జున్నుకి తండ్రి బాధ్యతలు దక్కాలి కదా. ఒక్కసారి మీరు జున్ను గురించైనా ఆలోచించి అర్జున్ గారు, మీరు నా మీద ఒట్టేస్తున్నాను, మీరు మాత్రం ఎట్టి పరిస్థితిలో మిత్ర గారికి నిజం తెలియకుండా ఉండాలి, మీరు ఎట్టి పరిస్థితిలో చెప్పకూడదు అని లక్ష్మి ఈ విధంగా అనగానే ఇక అర్జున్ అలానే చూస్తూ ఉంటాడు.
సరే లక్ష్మి గారు, మీ బాధ ఏంటో నాకు చెప్పారు. అప్పుడు అర్జున్ వాళ్ళ తల్లి కూడా ఇలా చెప్తూ ఉంటుంది, ఇంత బాధను పెట్టుకొని ఎన్నాళ్ళుగా ఇలా ఎలా ఉన్నావమ్మా? సరే అమ్మా, ఎరా అర్జున్, నువ్వు ఎట్టి పరిస్థితిలో ఈ విషయం మాత్రం మన మధ్యనే ఉండాలి, మిత్ర దాకా చేరకూడదు. సరే అమ్మా, మీకు మీకు బిజినెస్లో ఎన్ని ఉండనివ్వు, కానీ లక్ష్మిని మాత్రం మధ్యలోకి తీసుకుని రాకూడదు నాన్న. సరే అమ్మా అని విధంగా అంటూ వెంటనే అక్కడ నుండి అర్జున్ వెళ్ళిపోతూ ఉంటే ఇక లక్ష్మి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం లక్ష్మి వెంటనే కూరగాయలు తీసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. అమ్మా ఎక్కడికి వెళ్తున్నావమ్మా? కూరగాయలు తీసుకుని వస్తాను. సరే అమ్మా అని విధంగా అనగానే వెంటనే లక్ష్మి ఆటో ఎక్కేసి కూరగాయలు తీసుకుని రావడానికి వెళ్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి జేఎంఆర్ అటుగా రోడ్డుపై వెళ్తూ ఉంటాడు. చాలా కార్లు అతని వెనకాలే ఫాలో అవుతూ ఉంటాయి. అంతలో జేఎంఆర్ మాత్రం ఒక్కసారిగా కారు దిగుతాడు. అప్పుడు అందరూ కూడా కారు దిగి, ఏమైంది సార్, కారు ఎందుకు దిగారు? ఏం లేదు, ఇక్కడ వాతావరణం, ఈ రోడ్డు వాతావరణం ఎలా ఉందో తెలుసుకోవాలంటే నేను కాలి నడకనైనా వెళ్ళాలి, లేదంటే వాళ్ళ సభ్యుల్లా మెదలాలి. అప్పుడే కదా అసలు ఇక్కడ ఈ రోడ్డు వాతావరణం ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది అని అనగానే సరే సార్ అనే విధంగా అంటూ వెంటనే సూట్ని తీసుకుంటారు. అప్పుడు కావాలనే ఆటో ఆటో అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి ఆటోలో లక్ష్మి కూడా ఉంటుంది. ఇక అప్పుడు అలా ఆటో అని ఆపగానే, సార్ ఏంటి సార్, నన్ను కాస్త మార్కెట్కి తీసుకెళ్తారా? సార్ ప్యాసింజర్ ఆల్రెడీ ఉన్నారు కదా, మళ్ళీ మీరు మాతో ఎలా వస్తారు సార్ అని అనగానే అప్పుడు వెంటనే లక్ష్మి వైపు చూడగానే జేఎంఆర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇలా చూస్తున్నారు ఈయన అని లక్ష్మి అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే జేఎంఆర్ మాత్రం కళ్ళార్పకుండా లక్ష్మినే చూస్తూ ఉంటారు. ఇది కలనా నిజమా, అచ్చం నా కూతురిలాగే ఉందేంటి, నా కూతురే అనే విధంగా అంటూ తన పర్సులో ఉన్న ఫోటోను తీసి అలానే చూసుకుంటూ ఉంటాడు. నా కూతురే, నా కూతురులాగే ఉంది అనే విధంగా జేఎంఆర్ చాలా సంతోషపడిపోతూ లక్ష్మిని చూస్తూ ఉంటే ఇక లక్ష్మికి ఏం అర్థం కాక అలానే లక్ష్మి జేఎంఆర్ని చూస్తూ ఉంటుంది. ఏమైందండి, మీరు కూడా మార్కెట్కి రావాలా, కూర్చోండి అని అనగానే ఇక జేఎంఆర్ చాలా సంతోషంగా, బాబు తనే ఒప్పుకుంది కదా, నేను నా కూతురి పక్కన కూర్చుంటాను అని అనగానే వెంటనే లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి బాబాయ్ మీరు ఏమంటున్నారు, మీరు నా పక్కన కూర్చోవడం ఏంటి? లేదమ్మా, నీకు నేను కన్న తండ్రి లాంటి వాడిని. సరేలే నువ్వలా అనుకోవాలి, సరే కూర్చోండి అని విధంగా అనగానే వెంటనే లక్ష్మి పక్కన కూర్చోగానే చాలా సంతోషపడిపోతూ ఉంటారు.
అసలు ఏమైంది? ఎందుకంత సంతోషంగా ఉన్నారు? మీరు చాలా సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అవునమ్మా, నా సంతోషానికి అవధులే లేవు, అంత సంతోషంగా ఉన్నాను. అసలు ఎంత సంతోషంగా అంటే నేను చెప్పలేను అనుకో అమ్మా అని అనగానే ఇక అలానే లక్ష్మికి ఏం అర్థం కాక చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అర్జున్ ఇలా అంటూ ఉంటారు, అమ్మా. ఏంటి అర్జున్, లక్ష్మి గారి జీవితం ఇలా అయిపోవటం నాకు ఇష్టం లేదమ్మా. నేను మిత్రగారితో మాట్లాడాలని అనుకుంటున్నాను. ఎందుకంటే తెలిసి తెలియక బంధాలు ఎన్నో విడిపోతున్నాయి. వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి జరగాలని అంటూ ఉంటారు కదమ్మా పెద్దలు. మరి మిత్రకు కూడా లక్ష్మి గురించి చెప్తే అప్పుడు ఏం జరుగుతుందో ఏంటో. కానీ ఇద్దరిని కలపాలని అనుకుంటున్నాను. లక్ష్మి చెప్పిందని నేను అలాగే ఉండలేనమ్మా అనే విధంగా అనగానే ఇక అలానే అర్జున్ తల్లి ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి మాట ఇచ్చింది కదరా, మాటను తీసేసి అలా చెప్పడం కూడా పద్ధతి కాదు కదా. లేదమ్మా, నేను బంధం విడగొట్టడానికి చెప్పడానికి వెళ్ళట్లేదు, బంధాన్ని కలపడానికే వెళ్తున్నాను అనే విధంగా అంటూ వెంటనే అర్జున్ మిత్ర దగ్గరికి బయలుదేరుతాడు. ఇక మరోవైపు మాత్రం మిత్ర లక్ష్మిని గుర్తు చేసుకుంటాడు సడన్గా. ఎందుకు నాకు ఈరోజు లక్ష్మి గుర్తుకు వచ్చింది? అసలు లక్ష్మి గుర్తుకు రాకుండా ఉండాలని చాలా రకాలుగా సమస్యల్లోకి కూరుకుపోయాను. అసలు ఆ లక్ష్మి వల్లే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయింది ఆ లక్ష్మి అని మనసులో కోపంగా రగిలిపోతూ ఉంటాడు. అదే సమయానికి అర్జున్ మిత్ర ఇంటికి వచ్చి మిత్ర మిత్ర అని పిలుస్తూ ఉంటాడు. అంతలో మనీష చూసి, ఏంటంటే ఇతను వచ్చాడు, అసలు ఇతనంటే మిత్రకు పడదు కదా, మరి ఇలా వచ్చాడేంటి, ఏమై ఉంటుందంటే అనే విధంగా అంటూ ఉంటే అదే నాకు కూడా తెలియట్లేదు అనే విధంగా దేవయాని అంటూ ఉంటుంది. అంతలో మిత్ర క్రిందికి నడుచుకుంటూ వస్తాడు. నువ్వా? నువ్వు ఇక్కడికి వచ్చావా? అవును మిత్ర, నీతో మాట్లాడడానికే వచ్చాను. నువ్వు నాతో మాట్లాడాలా? ఇప్పుడైనా ప్లానింగ్స్ ఏం లేవు కదా, నువ్వు నాతో ఏం మాట్లాడాలి నీ జీవితం గురించి అని అనగానే మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మనీష మాత్రం జీవితం గురించా, జీవితం గురించి ఏమై ఉంటుందండి అని మనీష షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది.